Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము ఈ ఈ సండే fish fry ప్రిపేర్ చేసుకున్నాము. ఫిష్ టూ కేజీస్ తీసుకొచ్చాము. అందులో హాఫ్ వన్ కేజీ కర్రీ చేసుకున్నాము, వన్ కేజీ ఫ్రై చేసుకున్నాము. ఎలా ప్రిపేర్ చేయాలి, ఏమేమి కావాలి చూస్తాము. ఇలా మేము రోప్ ఫిష్ తీసుకున్నాము. చాలా బాగుంటుంది. దీంట్లో ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు క్లీన్ చేయించారు. వీటిలో కొంచెం సన్నగా ఉన్న పీసెస్ నేను తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేస్తాము. ఒక బౌల్ తీసుకొని అందులో కారపొడి, ధనియాల పొడి, పసుపు, కొంచెం జీరా జీరా పౌడరు, గరం మసాలా, జీలకర్ర పౌడరు, కార్న్ ఫ్లోరు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. కార్న్ ఫ్లోర్ మెయిన్ వేయడం వల్ల క్రిస్పీగా అనిపిస్తుంది ఫిష్ పీసెస్. పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ లెమన్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఫిష్ చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రై మీకు బయట టేస్ట్ వస్తుంది. ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటే. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి పీసెస్ పట్టడానికి. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు వీడియోలో చూపించిన విధంగా పీసెస్కి అప్లై చేసుకుందాము. బాగా అప్లై చేయాలి. ఫోర్ సైడ్స్, ఫ్రంట్, బ్యాక్, ఆ మధ్యలో కూడా బాగా అప్లై చేసి ఇలానే వీడియోలో చూపించినట్లు అన్ని పీసెస్కు అప్లై చేసుకుందాము. ఇలా చేయడం వల్ల పీసెస్కి బాగా పడుతుంది. లెమన్ వేసాం కాబట్టి ఇంకా చాలా బాగా మాంసానికి పట్టి చాలా బాగా అనిపిస్తుంది. అంతే, అప్లై చేశాను మసాలా అంతా. మనకు సరిపడా మసాలా మిక్స్ చేసుకోవాలి. ఇది చూడండి, ఒక బౌల్లో పెట్టి మూత పెట్టి ఫ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఫ్రీజర్లో అవసరం లేదు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు యూస్ చేసుకోవచ్చు. వన్ వీక్ వరకు ఉంటుంది. ఇలా నేను వన్ అవర్ తర్వాత తీసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్యాన్లో త్రీ పీసెస్ పట్టాయి. అందుకని నేను దోశ ప్యాన్ తీసుకొని ఫస్ట్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పీసెస్ పెట్టాను. ఇలా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా ఫ్రై చేసుకున్నాను. చాలా బాగా యమ్మీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే. చాలా జస్ట్ టైం తీసుకోవాలి. జస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేదే మెయిన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you everyone.